ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఏడు బెంచ్ల ధర్మాసనం ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ doctor B R Ambedkar global mission ఆధ్వర్యంలో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగిందని doctor B R Ambedkar global mission అధ్యక్షులు బయ్యే మల్లయ్య తెలిపారు. మంగళవారం కొవ్వూరు పట్టణంలోని నాలుగో వార్డు అంబేద్కర్ విగ్రహం వద్ద మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఉపసంహరించుకోవాలని నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం నందు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా doctor B R Ambedkar global mission అధ్యక్షులు బయ్యే మల్లయ్య మాట్లాడారు. రెండు వేల నాలుగు సంవత్సరంలో సుప్రీంకోర్టు ఐదుగురు సభ్యులతో కూడిన ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ అంశాన్ని కొట్టివేసి యాభై తొమ్మిది ఉపకులాలు వెనుకబాటుతనాన్ని గుర్తించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారి అభివృద్ధికి తగిన చర్యలు తీసుకోవాలి తప్ప వర్గీకరణ వలన ఎటువంటి ఉపయోగం లేదని తీర్పు చెప్పడం జరిగిందని, ఇరవై సంవత్సరాల తర్వాత వర్గీకరణ అంశాన్ని లేవనెత్తి సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యులతో కూడిన ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ విషయంలో ఆయా రాష్ట్రాలకు అవకాశం కల్పించడం జరుగుతుందని తీర్పునివ్వడం దుర్మార్గమని అన్నారు. వర్గీకరణపై సుప్రీంకోర్టు ధర్మాసనం ఏడుగురు సభ్యులతో ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర మాలల ఐక్య జేఏసీ కన్వీనర్ బొంతా శ్యామరావి ప్రకాష్ మాట్లాడారు. సుప్రీంకోర్టు ధర్మాసనం పంజాబ్ రాష్ట్రంలో జరిగిన సంఘటనపై ఇచ్చిన తీర్పును ఎస్సీ వర్గీకరణపై ఆయా రాష్ట్రాలకు హక్కులు కల్పించినట్లుగా మందకృష్ణ మాదిగ చిత్రీకరించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో పాలాభిషేకాలు చేసి హంగామా సృష్టి మాలలను మనువాదులుగా చేసి మాట్లాడడం సబబు కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి, మాసానంద్, నేతల వెంకటేష్, మురళి, చిన్నా, సుశాంత్ తదితర మాలల ఐక్య జేఏసీ నాయకులు పాల్గొన్నారు.
ఆగస్టు ఒకటో తేదీలో భారతదేశ అత్యున్నత న్యాయస్థానంగా భావించే సుప్రీంకోర్టు దేవేంద్ర వర్సెస్ పంజాబ్ రాష్ట్ర గవర్నమెంట్కి ఇచ్చిన తీర్పులో వర్గీకరణ అంశం లేదు. అసలు అది వర్గీకరణకు సంబంధించిన అంశం కాదు. వాళ్ళు తీర్పు ఇస్తూ క్రిమినల్ పాటించాలని చెప్పేసి అసలు ఆ సంబంధం ఎస్టీలకు సంబంధం లేని విషయాన్ని అందులో ప్రస్తావిస్తూ ఎస్ ఎస్సీ ఎస్టీలకు క్రిమినల్ పాటించాలి, రాష్ట్రాలకి విభజన చేసుకోవచ్చు అనే చిన్న విషయాన్ని జడ్జిమెంట్ ఇస్తే ఇవాళ మందకృష్ణ మాదిగ వర్గీకరణ జరిగిపోయిందని చెప్పేసి పాలాభిషేకాలు చేస్తా ఇష్టం వచ్చిన ప్రగల్భాలు పలుకుతూ నరేంద్ర మోడీకి చంద్రబాబు నాయుడికి ఓడుగులు చేస్తూ మాలల మీద విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు. ఖచ్చితంగా మీరు విద్వేషాలు రెచ్చగొట్టద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. మాలల మనువాదులుగా చిత్రీకరించి అంబేద్కర్ మహర్ నాయకుడు మాత్రమే తప్ప ఎస్సీలు కాదని చెప్పేసి రాజ్యాంగ సృష్టికర్తను కించపరిచే విధంగా మాట్లాడుతున్నాం కనుక తగిన బుద్ధి నీకు చెప్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టులో doctor Babasaheb Ambedkar B R Ambedkar global mission అధ్యక్షులు పయ్య మల్లయ్య గారు ఆల్రెడీ సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయడం జరిగింది.
రాష్ట్రంలో ఉన్న మాలలందరూ ఒకే వేదిక మీదకి వచ్చి ప్రతిఘటించడానికి సిద్ధంగా ఉన్నారు. అతి త్వరలోనే రాష్ట్రంలో ఉన్న మాలలందరూ కూడా ఒకే వేదిక మీదకి వచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధమైన వర్గీకరణ అంశంలో మీరు చర్యలు చేపట్టినా ప్రతిఘటిస్తమే కాకుండా ప్రభుత్వాలను కూల్చడానికి మాలలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్. ఎస్సీ ఎస్టీలకు అంట కలిపారు. సో దాన్ని వ్యతిరేకిస్తూ మరి రివ్యూ పిటిషన్ వేయడం జరిగింది. నేను కోరేది ఏంటంటే, మన కమిటీ తరఫున కోరేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ అత్యుత్సాహం చూపించి ఎస్సీ వర్గీకరణకు ముందుకొస్తే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మాలలందరూ కూడా ప్రతిఘటిస్తారు. అంతేకాకుండా three forty one three forty two article ప్రకారంగా ఆ ఎస్సీల యాభై తొమ్మిది ఉపకులాలను ఒక షెడ్యూల్లో పెట్టారు. త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ద్వారా ఎస్టీల ముప్పై నాలుగు ఉపకులాలను ఒక షెడ్యూల్లో పెట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉమ్మడి రిజర్వేషన్ కల్పించారు. మేము పోరాడేది ఏంటంటే ఉమ్మడి రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉమ్మడి రిజర్వేషన్లో కొనసాగించాలి. ప్రైవేటీకరణ పేరుతో ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్న ఉద్యోగ ఎస్సీ ఎస్టీ ఉద్యోగులందరినీ కూడా లక్షలాది మందిని తొలగిస్తుంది ఈ కేంద్ర ప్రభుత్వం. అంతేకాకుండా ఇప్పుడు అరకొరగా అమలు చేస్తున్న రిజర్వేషన్లో వర్గీకరించి ఉపకులాల మధ్యన విద్వేషాలు పెంచొద్దని మరి గత ఎన్నికల్లో మన మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము విన్నవించేది ఏంటంటే, గత ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఉపకులాల్లో ఉన్న మెజార్టీ దగ్గర దగ్గరగా నలభై శాతం మాలల ఓటింగ్ ద్వారా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కారకులు మాలల భాగస్వామ్యం ఎక్కువ ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. సో మాలల దూరం చేసుకోవద్దు. మాలల మెజార్టీ మాలలు ఉన్న ఆంధ్రప్రదేశ్ని వర్గీకరణ అనే పేరుతో చంద్రబాబు నాయుడు గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ వర్గీకరణ అంశాన్ని టచ్ చేస్తే మాలల్లో ప్రతిఘటన ఎలా ఉంటుందో చూస్తారని హెచ్చరిక జారీ చేస్తూ నేను ముగిస్తున్నాను.